ఏ హాయ్ హలో అందరికీ. చాలామంది ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఫ్రెండ్షిప్ చేసుకుంటున్నారనుకోండి, అబ్బో ఆ అమ్మాయి అంతమంది అబ్బాయిలతో తిరుగుతుంది మేము చూడలేదా అట్లా మాట్లాడుతూ ఉంటారు. అది చాలా రాంగ్. ఎందుకో చెప్పనా, పిల్లల మైండ్లో లేనిది మనమే క్రియేట్ చేస్తున్నామని అర్థం. లైక్ పిల్లలకి ఫ్రెండ్షిప్ అంటే ఏంటి, ఫ్రెండ్షిప్ ఎవరితో చేయాలి, ఎలా ఉండాలి అని ప్రతిదీ మనం చెప్తూ మనం ఫ్రీగా మూవ్ అయితే వాళ్ళతోని ఎంత ఫ్రీగా మూవ్ అవుతామో పిల్లల మైండ్ అంత ఫ్రీగా ఉంటుంది. ఉండేటప్పుడు ఏంటంటే వాళ్ళు అంత చెడు అలవాట్లకైతే పోరు నాకు తెలిసి. ఫ్రెండ్షిప్ గురించి ఫస్ట్ మనం వాళ్ళకి చెప్పాలి. ఇప్పుడు అంటే ఫ్రెండ్షిప్ స్టోరీస్ ఉంటాయి కదా, శ్రీరాముడు సుగ్రీవుడు, అలా అంటే శ్రీకృష్ణుడు కుచేలుడు, ఇలా చాలామంది ఫ్రెండ్షిప్లు అయితే మనకు తెలుసు కదా. ఇట్లా ఫ్రెండ్షిప్ అనేది ఎంత బాగుంటుందో, ఫ్రెండ్షిప్ ఎవరితో చేయాలో ప్రతిదీ చేయి చెప్పాలి వాళ్ళకి, ఇలా ఫ్రెండ్లీగా ఉండండి అని అని. ఇంకో విషయం తెలుసా, ఒక అబ్బాయితోని అమ్మాయి ఫ్రెండ్లీగా ఉందనుకోండి, అక్కడ ఏదో అయిపోతుంది, ఏదో చేసేస్తారు అని అస్సలు అనుకోవద్దు. వాళ్ళ మైండ్ ఎప్పుడూ ఫ్రీగా ఉంటుంది. అమ్మాయి ఆలో కొన్ని కొన్ని విషయాల్లో అమ్మాయిలు చాలా బాగా ఆలోచిస్తారు, కొన్ని కొన్ని విషయాల్లో అబ్బాయిలు బాగా ఆలోచిస్తారు ఉంటారు. ఇద్దరూ అన్ని విషయాల్లో బాగా ఆలోచిస్తారు అని చెప్పలేము కదా. ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కొక్కలా ఉంటుంది. కొన్ని విషయాల్లో వాళ్ళు బెటర్గా ఆలోచిస్తారు, కొన్ని విషయాల్లో వీళ్ళు బెటర్గా ఆలోచిస్తారు. సో ఇద్దరు ఫ్రెండ్షిప్ చేసుకోవడం వల్ల ఎటువంటి మిస్టేక్స్ రావు. ఇంకో విషయం ఏంటంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి చెప్తూ ఉండాలి. ఇప్పుడు పేరెంట్స్కి ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నారనుకోండి, ఆ అమ్మాయి ఎలా ఉంటుంది అని అంటే చాలా ఫ్రీగా ఉంటుంది. ఇంట్లో బ్రదర్ ఉంటాడు కాబట్టి షాప్కి వెళ్ళి జిరాక్స్లు తీసుకురావాలి, ఏమైనా బుక్స్ కావాలి, ఏదైనా ఫామ్ ఫిల్ చేయాలి. అలాంటప్పుడు ఏంటంటే డాడీ ఏదో వర్క్లో ఉంటారు, అప్పుడు ఆ బ్రదర్కి చెప్తే బ్రదర్ వెళ్తాడు, బ్రదర్ తీసుకొని వెళ్ళడం. అలా ఏంటంటే బాయ్ గర్ల్ కలిసి పెరుగుతారు కాబట్టి అంత థాట్స్ అంటే నెగిటివ్ థాట్స్ అనేవి తక్కువ ఉంటాయి, అసలు ఉండవు మ్యాక్స్ అయితే. చాలా అంటే చాలా తక్కువగా ఎవరికో నార్మల్గా అయితే అంటే చెప్తారు కదా, ఆఫ్టర్ అంటే ఇంటర్మీడియట్ అంటే సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ ఆ ఇయర్స్లో ఆ ఏజ్లోనే పిల్లలు బాగా అట్రాక్ట్ అవుతుంటారు అన్నమాట నెగిటివ్ థాట్స్ కోసం. ఆ రెండు ఇయర్స్ కానీ దాటిపోతే మళ్ళీ ఎయిటీన్ ఇయర్స్ కొంత మెచ్యూరిటీ వస్తుంది, అప్పుడైతే మోర్ దాన్ బెటర్గా ఉంటారు. వాళ్ళ కెరీర్ మీదే ఫోకస్ ఉంటుంది అప్పుడు. కాబట్టి మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు, ఇలా ఉండు అలా ఉండు, ఇక్కడికి వెళ్ళు అక్కడికి వెళ్ళు అని చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు మోర్ దెన్ బెటర్గానే ఉంటారు అప్పుడు. అయితే వాళ్ళకి ఫ్రెండ్షిప్ గురించి ఎలా చెప్పాలని అంటే, ఇప్పుడు చెల్లి ఉంది, పెద్దనాన్న కూతురు పెద్దమ్మ కూతురు, వాళ్ళ మీద నెగిటివ్ థాట్ వస్తుందా? రాదు. ఎందుకు రాదు అని అంటే, ఆమె నాకు చెల్లి వరుస అవుతుంది, ఆమె నా చెల్లి.
మైండ్లో స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యి ఉంది. చెల్లి వర్సెస్ ఒక రిలేషన్ ఉంటే ఇంకో రిలేషన్లోకి వెళ్ళొద్దు. ఒక రిలేషన్ అనేది ఇద్దరి మధ్యన స్ట్రాంగ్గా ఉండేటప్పుడు అదర్ రిలేషన్లోకి వెళ్ళకూడదు. ఓకే, అంటే మరి నెగిటివ్ థాట్స్ ఎవరి మీద వస్తాయి? మరదల వయసు వచ్చిన. ఓకే, మరదల వయసు అంటే అన్న భార్య మరదలే కదా, వాళ్ళ మీద నెగిటివ్ థాట్స్ వస్తున్నాయా? రావు. ఎందుకు రాదు అని అంటే ఆమె అన్న భార్య, నాకు వదిన, వదిన అంటే తల్లితో సమానం, సో రాదు. ఇక్కడ అన్న భార్యను అక్కను చెల్లెను కాదు, ఒక స్ట్రాంగ్ రిలేషన్ ఉంది. ఒక అమ్మాయికి అబ్బాయికి మధ్యన ఒక స్ట్రాంగ్ రిలేషన్ అయితే ఉంది. ఆ రిలేషన్ని మనము స్ట్రాంగ్గా ట్రస్ట్ చేసాం. సో అందుకని నెగిటివ్ థాట్స్ అనేవి రావు. ఇక్కడ కూడా ఒక అమ్మాయి ఫ్రెండ్ ఉండేటప్పుడు ఈమె నా ఫ్రెండ్, ఫ్రెండ్షిప్ వేరు ఇంకా లవ్ వేరు, రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంది. నెగిటివ్ థాట్స్ రావడానికి ఫ్రెండ్ కరెక్ట్ పర్సన్ కాదు. ఎందుకనంటే ఫ్రెండ్ మీన్స్ ఎలా అంటే ఇప్పుడు లైక్ కలిసి చదువుకోవడం, కలిసి ఆడుకోవడం, కలిసి భోజనం చేయడం, కలిసి మూవీస్కి వెళ్ళడం, నార్మల్గా అనమాట. ఒక బ్రదర్ సిస్టర్ ఎలా చేస్తారు, ఇంట్లో డాడీతో ఎలా ఉంటున్నాం, మమ్మీతో ఎలా ఉంటున్నాం, మామూలుగా గర్ల్స్ గర్ల్స్ ఫ్రెండ్స్ ఎలా ఉంటారు, బాయ్స్ బాయ్స్ ఫ్రెండ్స్ ఎలా ఉంటారు, అంతే ఫ్రెండ్ మీన్స్, అంతకుమించి ఏం లేదు అనే ఒపీనియన్ వాళ్ళకి కలగాలి. స్ట్రాంగ్గా ఫ్రెండ్ అని, ఫ్రెండ్ అనేది ఒక రిలేషన్షిప్ అని వాళ్ళ మైండ్లో పెడితే ఇంకో రిలేషన్లోకి వాళ్ళు వెళ్ళడానికి అయితే అస్సలు ప్రయత్నించరు. ఆ రిలేషన్ స్ట్రాంగ్గా ఉందా లేదని మనం మాత్రమే చెప్పాలి వాళ్ళకి, నాన్న ఫ్రెండ్లీగా ఉండండి, ఇది తప్పు, వీళ్ళతో ఎందుకుంటున్నావు, వాళ్ళతో ఎందుకుంటున్నావు, వాళ్ళతో ఎందుకు మాట్లాడుతున్నావు, లేదు వాళ్ళకి ఆలోచన. మనం చెప్పొద్దు ఆలోచన. పిల్లలకి స్వతహాగా ఎటువంటి ఆలోచన రాదు, స్వతహాగా ఎటువంటి ఆలోచన రాదు. మనం పదే పదే సస్పెక్ట్ చేయడం కానీ, మనం అడగడం కానీ, వాళ్ళకి ఎందుకు మాట్లాడుతున్నావు, వీళ్ళకి ఎందుకు మాట్లాడుతున్నావు అని మనం ఎప్పుడైతే పాయింట్అవుట్ చేసి అడుగుతూ ఉంటామో, సస్పెక్ట్ చేసి మాట్లాడుతూ ఉంటామో, అప్పుడే వాళ్ళలోని ఏదో తెలియని ఫీల్ కలుగుతూ ఉంటుంది. ఆ ఫీల్ ఎక్కువైతూ ఉంటుంది. అప్పుడు ఆటోమేటిక్గా ఇంకో తోవలోనికే వెళ్తారు వాళ్ళు. అట్లా కాకుండా చెప్పాలి, నాన్న ఈ సృష్టిలో ప్రతి రిలేషన్ కూడా ఫ్రెండ్షిప్పే. ఫ్రెండ్షిప్ అనేది చాలా వాల్యుబుల్. ఎందుకునంటే ఇప్పుడు దేవుడి దగ్గరికి ఒక భక్తుడు వెళ్తారు, ఇద్దరు ఫ్రెండ్సే. బట్ అక్కడ ఏంటనంటే భక్తుడికి దేవుడి మీద ఉండేది భక్తి, దేవుడికి ఉండేది కరుణ, దయ.
అని ఆ ఫ్రెండ్షిప్కి వేరే పేర్లతో పిలిచాము. బట్ ముఖ పరిచయం లేకుండా ఎవరమైతే వెళ్ళం కదా, అట్లా అనమాట. ఇప్పుడు తల్లిదండ్రుల మీద పిల్లలకి ప్రేమ ఉంటుంది, అది కూడా ఫ్రెండ్షిప్పే. తల్లిదండ్రులకి పిల్లల మీద వాత్సల్యం ఉంటుంది, అది కూడా ఫ్రెండ్షిప్పే. ఇప్పుడు ఒకే ఏజ్ వాళ్ళు ఫ్రెండ్షిప్ చేయాలని రూల్ ఏం లేదు. కొంతమందికి పెద్ద ఏజ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, కొంతమందికి చిన్న ఏజ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు. ఫ్రెండ్షిప్ అనేది ఏజ్తోనూ జెండర్తోనూ దేనితోనే సంబంధం ఉండదు. అలా అనమాట. మనం చెప్పే ప్రతి విషయం కూడా వాళ్ళకి చాలా క్లియర్గా వివరించాలి, ఇది ఫ్రెండ్షిప్ అని. ఇంకో విషయం ఏంటంటే పిల్లల మైండ్లో నెగిటివ్ థాట్స్ కూడా రాకుండా ఉంటాయి. ఎందుకనంటే ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళతో మాట్లాడుకుంటారు, ఆడుకుంటారు అని అంటే నెగిటివ్ థాట్స్ రావు. ఇప్పుడు మనం ఫ్రెండ్స్ మా జెంట్స్తో మాట్లాడొద్దమ్మా, దూరంగా ఉండమ్మా, గర్ల్స్తో మాట్లాడకరా అని మనం చెప్పేసాం అనుకోండి, వాళ్ళు మాట్లాడరు, కలవరు. కానీ ఇక్కడ ఉంటుంది ఏంటి, ఒకసారి మాట్లాడితే బాగుండు, ఒకసారి కలిస్తే బాగుండు, ఒకసారి చూస్తే బాగుండు. మనం దూరం పెడదాం అనుకుంటాం, ఎంత దూరం పెట్టాలనుకుంటే అంత దగ్గరగా వస్తారు. వదిలేసేయండి, వాళ్ళు ఫ్రీగా మాట్లాడతారు, ఫ్రీగా ఉంటారు. వీళ్ళ ఆలోచన వాళ్ళు, వాళ్ళ ఆలోచన వీళ్ళు షేర్ చేసుకుంటారు. దానివల్ల ఎటువంటి నెగిటివ్ థాట్స్ కూడా రాకుండా ఉంటాయి. ఫ్రీగా ఉండండి పిల్లలతోని. మీరు కూడా ప్రతి విషయం షేర్ చేసుకోవడం కానీ, మనము ఏంటంటే ఎక్కువ వాళ్ళతో అన్ని విషయాలు షేర్ చేసుకోవాలి, ఫ్రెండ్లీగా ఉండాలి. నేను ఎంత ఫ్రెండ్లీగా ఉన్నానో అమ్మాయి కూడా నీకు అంతే నాన్న, నీ చెల్లి నీతో ఎంత ఫ్రెండ్లీగా ఉందో తను కూడా అంతే ఫ్రెండ్లీగా ఉండాలి నాన్న అని అంటే వాళ్ళు ఎంతసేపు ఒక అమ్మాయి కలిసిందా, హాయ్ ఏం చేస్తున్నావు ఈరోజు, ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, నేను హెల్ప్ చేయాలా, ఇట్లా అన్నమాట. కొన్ని విషయాలు తను హెల్ప్ చేస్తుంది, కొన్ని విషయాలు తను హెల్ప్ చేస్తాడు. స్టడీ విషయంలో గర్ల్స్ నాలెడ్జ్ బాగుంటుంది, మ్యాథ్స్ కానీ ఇంకా చాలా విషయాలు కానీ. అవుట్ ఆఫ్ నాలెడ్జ్ అని అంటే జెంట్స్కి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు షేర్ చేసుకోవడం వల్ల ఓకే, ఒక ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ మీన్స్ మన లైఫ్కి ఒక సపోర్ట్, అంతేగాని ఏదో నెగిటివ్ థాట్స్ కోసం ఫ్రెండ్స్ ఉన్నారని కాదు. అట్లా వాళ్ళు ఎంత ఫ్రీగా ఉంటారు, ఇతరులతో ఫ్రీగా ఉండి ఫ్రీగా మాట్లాడి, డాడీతో ఎట్లా మూవ్ అవుతున్నావు, నాన్నతో ఎట్లా మూవ్ అవుతున్నావు, అట్లనే అమ్మ అని చెప్పేటప్పుడు సడన్గా ఒకరోజు ఏంటి మీరు పెళ్లి చేసుకుంటారు ఏంటి తెగ తిరిగేస్తున్నారంటే, అచ్చావుగా మమ్మీ వీడినా వీడిని నేను పెళ్లి చేసుకునేది ఏంటి, ఆ థాట్ హండ్రెడ్ పర్సెంట్ రాదు. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు అబ్బాయిలతో మాట్లాడి ఫ్రీగా మాట్లాడేసేయడం, వాళ్ళ మైండ్లో ఏముంటుందో అది చెప్పేసేయడం, చక్కగా వాళ్ళతోనే అన్నీ షేర్ చేసుకోవడం, తినే ఫుడ్ కానీ అన్నీ అన్నీ షేర్ చేసుకోవడం, సరిగా మాట్లాడడం అన్నీ చేస్తున్నారని అంటే అప్పుడు వాళ్ళకి ఏ అవసరం లేదు, ఇంకా ఏ నీడ్స్ ఉండవు. అప్పుడు సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ వచ్చేటప్పుడు కూడా మనం ఇదే చెప్పాలన్నమాట, ఇది ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ వరకే ఆగిపోతారు. అంతకుముందు అంటే పిల్లల మైండ్ సెట్ కానీ మనసు కానీ వైట్ పేపర్ లాంటిది, మనం అక్కడ ఏం రాస్తామో అదే ఇక్కడ ఫిట్ అయిపోతుంది.
మనము చెత్త చెత్త అంతా రాయొద్దు. ఎవరో మీ అమ్మాయి గురించి ఇలా అంటే అని చెప్తే నువ్వు ఇట్లా చేసినావా అని వెళ్ళి వాళ్ళకి అడిగితే అక్కడ చాలా గాయం ఏర్పడుతుంది, అది ఎప్పటికీ మానదు. ఎట్లా ఉంటుందంటే మా మమ్మీ నన్ను ట్రస్ట్ చేయట్లేదు, మా మమ్మీ ఇట్లా అడిగింది ఏంటి, మీ మీద నమ్మకం కోల్పోతారు. హ్యాట్ నా కూతురేంటో నాకు తెలియదా, నువ్వు చెప్పాలనా అని చెప్పారనుకోండి, మా మమ్మీ చాలా ట్రస్ట్ చేసింది నన్ను, సో నేను ఇట్లా ఉండాలి. మనము వాళ్ళని పూర్తిగా కంప్లీట్గా ట్రస్ట్ చేస్తున్నాము అనే విషయం వాళ్ళకు అర్థం కావాలి, ఫస్ట్ పిల్లలకి అర్థం కావాలి కంప్లీట్గా ట్రస్ట్ చేస్తున్నామని. ఇంకొక విషయం ఏంటంటే బయట ఏం జరిగినా పేరెంట్స్తోని షేర్ చేసుకునేలా ఉండాలి, అంత ఫ్రెండ్లీగా మూవ్ అవ్వాలి. ఏదో చిన్న మిస్టేక్ గట్టిగా గయ్య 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 వర్రేసామనుకోండి, వర్రుకుంటా ఇలా ఎందుకు చేసావు, అలా ఎందుకు చేసావు, ఎందుకు ఏంటి సవా లక్ష కారణాలు అడిగామనుకోండి, అప్పుడు వాళ్ళకి ఎలా ఉంటుంది అంటారు? ఇంకోసారి యువత ఏం షేర్ చేసుకో. ఫ్రెండ్లీగా ఉండండి. అది రైటా రైట్ అని చెప్పండి, రాంగా ఇది రాంగ్ నాన్న, ఇలా చేయకూడదు ఇలా చేయాలని చెప్పండి, అంతే. ప్రతీది తప్పు అనుకుంటా, ప్రతీదీ నెగిటివ్ మైండ్లో చూసుకుంటా మనము వాళ్ళకి తప్పు పడుతూ ఇది చెయ్యొద్దు అది చెయ్యొద్దు ఇక్కడికి వెళ్ళొద్దు అక్కడికి వెళ్ళొద్దు అని చెప్పడం వల్ల ఏంటంటే నెగిటివ్ అయిపోతారు వాళ్ళు, టోటల్లీ నెగిటివ్ అవుతారు. బీ పాజిటివ్, వదిలేసేయండి, వాళ్ళంతటి వాళ్ళు పెరుగుతారు. నాన్న నువ్వు ఏదైనా చెయ్యి, నీకు నచ్చినట్టు నీకు నచ్చినట్టు చెయ్యి, నీ బ్యాక్ సైడ్ నేను ఉంటాను. రాంగ్ అయితే కరెక్షన్ చేయడానికి నేను ఉంటాను, రైట్ అయితే సపోర్ట్ చేయడానికి నేను ఉంటాను. రైట్ అయితే ఫస్ట్ సపోర్ట్ చేసేది నేనే, రాంగ్ అయితే దాన్ని కరెక్షన్ చేసేది నేనే. నువ్వు దూసుకుంటూ వెళ్ళిపో, నో ప్రాబ్లం. చెప్పండి ఎంత కాన్ఫిడెంట్గా ఉంటారో తెలుసా? ప్రతి దాంట్లో సక్సెస్ మీ పిల్లలదే. నేను హండ్రెడ్ బై హండ్రెడ్ చెప్తాను, ప్రతి దాంట్లో సక్సెస్ మీ పిల్లలదే. అందుకనంటే ఆ కాన్ఫిడెన్స్ మనం ఇస్తున్నాం. మేము ఎలా ఇచ్చినాం చెప్పాలన్నమాట. నువ్వు రాంగ్ చేస్తావా దాన్ని కరెక్షన్ చేయడానికి నీ బ్యాక్ సైడ్లో మీ మమ్మీ ఉంది. నువ్వు రైట్ చేస్తావా ఫస్ట్ టైం నీకు సపోర్ట్ చేయడానికి కూడా మీ మమ్మీ ఉంది. ఓడిపోతావా నిన్ను నించోబెట్టి ఏదో రోజు గెలిపించడానికి కూడా నేనే ఉంటా. గెలుస్తావా ఫస్ట్ నించొని చప్పట్లు కొట్టడానికి కూడా నేనే ఫస్ట్ ఉంటా. అలా చెప్పండి. ఎక్కడికి వెళ్ళదు అక్కడికి వెళ్ళదు, ఈ ఫ్రెండ్షిప్ రాంగు, ఇది రాంగు, అది రాంగు, అలా ఫ్రీగా ఉండి అన్నీ షేర్ చేసుకుంటే వాళ్ళు ప్రతి విషయం మీకు చెప్తారు. ఏది ఫ్రెండ్షిప్, ఏది లవ్, ఏది నెగిటివ్ థాట్, ఏది పాజిటివ్ థాట్, అన్నీ చెప్తారు వాళ్ళే మీకు. చాలా హ్యాపీగా ఉంటుంది తెలుసా. అలా వాళ్ళ లైఫ్ ఇంకా ఏదో కష్టంగా కాకుండా వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎలా ఎదుగుతున్నారో వాళ్ళతో పాటు మనం కూడా నేర్చుకోవాలి. మనం కూడా వాళ్ళతో పాటే ఉండాలి. వాళ్ళు ఎట్లా మూవ్ అవుతున్నారు, వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళు ఎట్లా ఉంటున్నారు, యాజ్ is అలానే ఉందాం మనం కూడా, వాళ్ళు కలిసిపోదాం. పిల్లల్లో పిల్లలం.
అమ్మ కాదు మా ఫ్రెండ్, అంతా ఫ్రీగా మూవ్ అవ్వాలి. ఎవరైనా అమ్మాయిని బీటేసిండా నీ కొడుకు, అది నీకు వచ్చి చెప్పగలగాలి. మనం అంత ఫ్రీగా ఉండేటప్పుడు వాళ్ళకి ఆలోచన కూడా రాదు. ఇది హండ్రెడ్ బై హండ్రెడ్ నిజం. ఆ ఆలోచన కూడా రాదు. ఎంతసేపు మీరు చెప్పండి, నా కెరీర్లో ఇలా ఎదగాలి, నువ్వు ఇదైతే నాకు ఇష్టం, ఇలా చదువుకోవాలి, ఇది ప్లానింగ్ వేసుకోవాలి, ఈ ప్లానింగ్ వేసుకొని ఇలా చదువుకో. ఈ అమ్మాయి ఫ్రెండ్ ఉంది అంటే ఓకే, ఆ ఫ్రెండ్షిప్ చేయి, నో ప్రాబ్లం. అమ్మాయిని అడుగు నాన్న, అమ్మాయి ఇంకా బాగా చదువుతుంది కదా, అమ్మాయి థాట్స్ బాగుంటాయి నాన్న అడుగు, నో ప్రాబ్లం. ఎంత ఫ్రెండ్లీగా మూవ్ అవుతారో, ఎంత దగ్గరగా మూవ్ అవుతారో ఎటువంటి నెగిటివ్ థాట్స్ రావు. ఫ్రెండ్షిప్ చెయ్యనియండి, దూరం పెట్టకండి. దూరం ఎప్పుడు దగ్గర చేస్తుంది, దగ్గర ఎప్పుడు దూరం చేస్తుంది. పిల్లల్లోంచి నెగిటివ్ థాట్స్ మనమే తీసేసేయాలి. వాళ్ళు ఏదైనా మిస్టేక్స్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పేరెంట్స్ మిస్టేక్ అది. ఎందుకునంటే మనం అట్లా రాంగ్గా పోర్ట్రేట్ చేస్తున్నాం వాళ్ళని, అది రాంగ్ అసలు. నేర్పిద్దామని. నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. నేనైతే ఆల్మోస్ట్ మోర్ దెన్ బెటర్గానే చెప్పానని అనుకుంటున్నా. ఎందుకంటే నాకు తెలిసిన వరకు నేను ఫ్రీగా ఉండడానికే ప్రయత్నిస్తాను పిల్లలతోని. మా పిల్లలు కూడా అట్లనే ఉంటారు. నాకు నచ్చుతుంది, మంచిగా అనిపిస్తుంది, చాలా హ్యాపీ, I'm so happy.